Hi friends, welcome to our channel. Hi friends, ఈరోజు వీడియోలో మనం చలికాలానికి సంబంధించిన సులభమైన ఇంగ్లీష్ వాక్యాలు నేర్చుకుందాం. ప్రతి వాక్యాన్ని English to Telugu, Telugu to Hindi తో పాటు సులభంగా మాట్లాడేందుకు ఫోనెటిక్ ఉచ్చారణతో కూడా వివరించాము. ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీ డైలీ ఇంగ్లీష్ స్పోకెన్ స్కిల్స్ని మెరుగుపరుచుకోండి. మరి ఆలస్యం చేయకుండా let's start. Number one, winter has started. Winter has started అనే సెంటెన్స్ని తెలుగులో చలికాలం ప్రారంభమైంది. ఇక్కడ చలికాలం అంటే వింటర్, ప్రారంభమైంది అంటే స్టార్టెడ్. చలికాలం ప్రారంభమైంది అని తెలుగులో చెప్పొచ్చు. ఇదే సెంటెన్స్ని హిందీలో సర్దీ షురూ హో గయి హే. ఇక్కడ సర్దీ అంటే చలికాలం, షురూ హో గయి హే అంటే స్టార్ట్ అయ్యింది, అంటే ప్రారంభమైంది. సర్దీ షురూ హో గయి హే అని హిందీలో చెప్పొచ్చు. Number two, the wind is very cold. The wind is very cold అనే సెంటెన్స్ని తెలుగులో గాలి చాలా చల్లగా ఉంది. ఇక్కడ గాలి అంటే విండ్, చాలా అంటే వెరీ, చల్లగా ఉంది అంటే కోల్డ్. గాలి చాలా చల్లగా ఉంది అని తెలుగులో చెప్పొచ్చు. ఇదే సెంటెన్స్ని హిందీలో హవా బహుత్ ఠండీ హే. ఇక్కడ హవా అంటే గాలి, బహుత్ అంటే చాలా, ఠండీ అంటే చల్లగా, హే అంటే ఉంది. హవా బహుత్ ఠండీ హే అని హిందీలో చెప్పొచ్చు. Number three, fog covers the road. Fog covers the road అనే సెంటెన్స్ని తెలుగులో పొగమంచు రహదారిని కప్పేస్తుంది. ఇక్కడ పొగమంచు అంటే ఫాగ్, రహదారి అంటే రోడ్, కప్పేస్తుంది అంటే కవర్. పొగమంచు రహదారిని కప్పేస్తుంది అని తెలుగులో చెప్పొచ్చు. ఇదే సెంటెన్స్ని హిందీలో కోహరా సడక్ కో డక్ లేతా హే. కోహరా సడక్ కో డక్ లేతా హే అంటే ఇక్కడ కోహరా అంటే పొగమంచు, సడక్ అంటే రహదారి, డక్ లేతా హే అంటే కప్పేస్తుంది. కోహరా సడక్ కో డక్ లేతా హే అని హిందీలో చెప్పొచ్చు. Number four, the weather is cold. The weather is cold అనే సెంటెన్స్ని తెలుగులో వాతావరణం చల్లగా ఉంది. ఇక్కడ వాతావరణం అంటే వెదర్, చల్లగా ఉంది, చల్లగా ఉంది అంటే cold. The weather is cold అనే సెంటెన్స్ని తెలుగులో వాతావరణం చల్లగా ఉంది అని చెప్పొచ్చు. ఇదే సెంటెన్స్ని హిందీలో మౌసమ్ ఠండా హే.
ఇక్కడ మౌసం, మౌసం అంటే వాతావరణం, ఠండా అంటే చల్లగా, హే అంటే ఉంది. మౌసం ఠండా హే అని హిందీలో చెప్పొచ్చు. Number five, I wear warm clothes. I wear warm clothes అనే సెంటెన్స్ని తెలుగులో నేను వెచ్చని బట్టలు వేసుకుంటాను. ఇక్కడ నేను అంటే ఐ, వెచ్చని అంటే వామ్, బట్టలు అంటే క్లోత్స్, వేసుకుంటాను అంటే వేర్. నేను వెచ్చని బట్టలు వేసుకుంటాను అని తెలుగులో చెప్పొచ్చు. ఇదే సెంటెన్స్ని హిందీలో మే గరం కపడే పెహన్తా హూం. ఇక్కడ మే అంటే నేను, గరం అంటే వెచ్చని, వెచ్చని అనొచ్చు, వేడి అనొచ్చు. కపడే అంటే బట్టలు, పెహన్తా హూం అంటే వేసుకుంటాను. మే గరం కపడే పెహన్తా హూం అని హిందీలో చెప్పొచ్చు. Number six, cold wind blows at night. Cold wind blows at night అనే సెంటెన్స్ని తెలుగులో రాత్రి చల్లని గాలి వీస్తుంది. ఇక్కడ రాత్రి అంటే నైట్, చల్లని అంటే కోల్డ్, గాలి అంటే విండ్, వీస్తుంది, వీస్తుంది అంటే బ్లోస్. రాత్రి చల్లని గాలి వీస్తుంది అని తెలుగులో చెప్పొచ్చు. ఇదే సెంటెన్స్ని హిందీలో రాత్ మే ఠండీ హవా చల్తీ హే. ఇక్కడ రాత్ మే అంటే రాత్ మే అంటే రాత్రి, ఠండీ అంటే చల్లని, హవా అంటే గాలి, చల్తీ హే అంటే వీస్తుంది. రాత్ మే ఠండీ హవా చల్తీ హే అని హిందీలో చెప్పొచ్చు. Number seven, we sit near the fire. We sit near the fire అనే సెంటెన్స్ని తెలుగులో మేము మంట దగ్గర కూర్చుంటాము. ఇక్కడ మేము అంటే వి, మంట అంటే ఫైర్, దగ్గర అంటే నియర్, కూర్చుంటాము అంటే సిట్. కూర్చోడాన్ని ఏమంటామంటే సిట్. ఇదే సెంటెన్స్ని హిందీలో హమ్ ఆగ్ కే పాస్ బేఠ్తే హే. హమ్ అంటే మేము, ఆగ్ అంటే మంట ఫైర్, కే పాస్, పాస్ అంటే దగ్గర, బేఠ్తే హే, బేఠ్తే హే అంటే కూర్చోవడం, కూర్చుంటాము. హమ్ ఆగ్ కే పాస్ బేఠ్తే హే అని హిందీలో చెప్పొచ్చు. Number eight, I cover myself with a blanket. I cover myself with a blanket అనే సెంటెన్స్ని తెలుగులో నేను దుప్పటితో కప్పుకుంటాను. ఇక్కడ నేను అంటే ఐ, దుప్పటి అంటే బ్లాంకెట్, కవర్ మైసెల్ఫ్ కవర్ చేసుకుంటాను అంటే కప్పుకుంటాను. నేను దుప్పటితో కప్పుకుంటాను అని తెలుగులో చెప్పొచ్చు. ఇదే సెంటెన్స్ని హిందీలో మే కంబల్ సే డక్ లేతా హూం. మే అంటే నేను, కంబల్ అంటే దుప్పటి, డక్ లేతా హూం అంటే కప్పుకుంటాను. మే కంబల్ సే డక్ లేతా హూం అని హిందీలో చెప్పొచ్చు.
Number nine, children enjoy winter holidays. Children enjoy winter holidays అనే సెంటెన్స్ని తెలుగులో పిల్లలు చలికాల సెలవులు ఆస్వాదిస్తారు. ఇక్కడ పిల్లలు అంటే చిల్డ్రన్, చలికాల సెలవులు అంటే వింటర్ హాలిడేస్, సెలవులు అంటే హాలిడేస్, ఆస్వాదిస్తారు అంటే ఎంజాయ్ చేస్తారు. పిల్లలు చలికాల సెలవులు ఆస్వాదిస్తారు అని తెలుగులో చెప్పొచ్చు. ఇదే సెంటెన్స్ని హిందీలో బచ్చే సర్దియోం కి చుట్టియా పసంద్ కర్తే హై. ఇక్కడ బచ్చే అంటే పిల్లలు, సర్దియోం కి చుట్టియా అంటే చలికాల సెలవులు, చుట్టియా అంటే సెలవులు, పసంద్ కర్తే హై అంటే ఆస్వాదిస్తారు, ఇష్టపడతారు. పసంద్ కర్తే హై అంటే ఆస్వాదిస్తారు అనొచ్చు, ఇష్టపడతారు అని కూడా అనొచ్చు. బచ్చే సర్దియోం కి చుట్టియా పసంద్ కర్తే హై అని హిందీలో చెప్పొచ్చు. Number ten, I drink hot coffee. I drink hot coffee అనే సెంటెన్స్ని తెలుగులో నేను వేడి కాఫీ తాగుతాను. ఇక్కడ నేను అంటే ఐ, వేడి అంటే హాట్, కాఫీ తాగుతాను, తాగడం అంటే డ్రింక్. నేను వేడి కాఫీ తాగుతాను అని తెలుగులో చెప్పొచ్చు. ఇదే సెంటెన్స్ని హిందీలో మే గరం కాఫీ పీతా హూం. ఇక్కడ మే అంటే నేను, గరం అంటే వేడి, పీతా హూం కాఫీ పీతా హూం, పీతా హూం అంటే తాగుతాను. మే గరం కాఫీ పీతా హూం అని హిందీలో చెప్పొచ్చు. Number eleven, the floor feels cold. The floor feels cold అనే సెంటెన్స్ని తెలుగులో నేల చల్లగా అనిపిస్తుంది. ఇక్కడ ఫ్లోర్ అంటే నేల, చల్లగా అంటే కోల్డ్, అనిపిస్తుంది అంటే ఫీల్స్. నేల చల్లగా అనిపిస్తుంది అని తెలుగులో చెప్పొచ్చు. ఇదే సెంటెన్స్ని హిందీలో ఫర్ష్ ठंडा लगता है. ఇక్కడ ఫర్ష్ అంటే నేల, ठंडा అంటే చల్లగా, లగ్తా హే అంటే అనిపిస్తుంది. ఫర్ష్ ठंडा लगता है అని హిందీలో చెప్పొచ్చు. Number twelve, winter makes us lazy. Winter makes us lazy అనే సెంటెన్స్ని తెలుగులో చలికాలం మనలను అలసటగా చేస్తుంది. ఇక్కడ చలికాలం అంటే వింటర్, మనలను అంటే అజ్, అలసటగా అంటే లేజీ, చేస్తుంది అంటే మేక్స్. చలికాలం మనలను అలసటగా చేస్తుంది అని తెలుగులో చెప్పొచ్చు. ఇదే సెంటెన్స్ని హిందీలో సర్దీ హమే ఆల్సీ బనా దేతీ హే. ఇక్కడ సర్దీ అంటే చలికాలం, హమే అంటే మనల్ని, ఆల్సీ ఆల్సీ అంటే అలసటగా, బనా దేతీ హే అంటే చేస్తుంది. సర్దీ హమే ఆల్సీ బనా దేతీ హే అని హిందీలో చెప్పొచ్చు.
ఈరోజు వీడియోలో మనం చలికాలానికి సంబంధించిన సులభమైన ఇంగ్లీష్ వాక్యాలు నేర్చుకున్నాం. ఈ వాక్యాలను రోజు ప్రాక్టీస్ చేస్తే మీ స్పోకెన్ ఇంగ్లీష్ తప్పకుండా మెరుగవుతుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరియు ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. తర్వాతి వీడియోలో ఇంకా కొత్త డైలీ యూస్ సెంటెన్సెస్తో మళ్ళీ కలుద్దాం. Let's meet again in another video. Thank you so much.